హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఈజీగా టేస్టీ టేస్టీగా కలాకండ్ తయారు చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు పెద్దలకి కలాకండ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి, అందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది. అలాంటి కలాకండ మనం షాపులలో వేలకు వేలు వందలు వందలు పెట్టి కొనే బదులు ఇంట్లోనే ఈజీగా చేసేసుకొని ఇంటిల్ల పాది ఎంజాయ్ చేయొచ్చండి. చాలా సింపుల్గా రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా కలాకండ్ చేసుకోవడానికి ఒకటి మందపాటి వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి. గిన్నె అయితే కంపల్సరీ మందంగా ఉండాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నేను పాలు ఫుల్ క్రీమ్ పాలు తీసుకోవాలి. కంపల్సరీ ఫుల్ క్రీమ్ పాలు అయితేనే టేస్టీగా ఉంటుందండి. నార్మల్ పాలు అయితే అందులో వెన్న శాతం తీసేస్తారు కాబట్టి టేస్ట్ అనేది అంతగా ఉండదు. కంపల్సరీ ఫుల్ క్రీమ్ తీసుకొని ఇక్కడ నేను లీటర్ పాలు తీసుకున్నాను. పాలు పొంగొచ్చేంత వరకు హైలో పెట్టుకొని పొంగు రానిచ్చుకోవాలండి. ఆ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా దగ్గరికి వచ్చేంత వరకు లీటర్ పాలు హాఫ్ లీటర్ వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఇలా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే మనం మధ్యలో తిప్పలేదు అనుకో మనకు మీగడ కట్టేస్తుంది. అలా మీగడ కట్టకుండా తిప్పుకుంటూ మరిగించుకోవాలి. చూడండి దగ్గరికి వచ్చేసింది. ఇలా మధ్యలో మనకు మీగడ అనేది కట్టకుండా తిప్పుతూ ఉండాలండి. మనకు కొంచెం టైం టేకింగ్ అయినా కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి పాలు నాకు కలర్ మారుతూ ఉండేవి. మనం కాస్తూ ఉండగా తగ్గే కొద్దీ పాలు కలర్ మారుతూ ఉంటాయండి. లీటర్ పాలు కాస్త హాఫ్ లీటర్ మరిగించుకోవాలి. చూడండి నాకు హాఫ్ లీటర్ పాలు అయినవి. లీటర్ పాలు ఇలా చిక్కగా వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు నిండా షుగర్ వేసుకోవాలండి. మనకు కే మామూలు కొలతలు అయితే ఒక కప్పు వేసుకోవాలి. వెయిట్లో అయితే వంద గ్రాములు అయితే లీటర్కి వంద గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోయిద్దండి. ఇంకా మీకు తీయగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. షుగర్ కూడా బాగా మంచిగా కరిగించుకోవాలండి. ఇలా కరిగిన తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకున్నానండి నేను. నిమ్మకాయ రసము కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. మొత్తం ఒక్కసారిగా వేసుకోవద్దు. మనం చూసుకొని ఎంత రసం అయితే పడుతుందో దాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ నిమ్మ హాఫ్ నిమ్మ నిమ్మ దబ్బ తీసుకొని అందులో రసం తీసుకొని వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయింది లీటర్కి. ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలి అండి. ఇలా వేసుకొని ఇంకా మంచిగా చక్కగా ఉడికించుకోవాలి మొత్తం ఉడికేంత వరకు. చూడండి ఇలా వేసిన తర్వాత మనకు ఉడుకుతుంది చూడండి. దీన్ని మీటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. కలుపుతూ అయితే ఉండాలండి, కంపల్సరీ కలుపుతూ ఉండాలి. మనం అలాగే వదిలేసామంటే మనకు అడుగంటిపోతుంది. అందుకని మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఇలా వాటర్ని అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇది బాగా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో పాలల్లో ఉన్న విరిగిన తర్వాత అందులో వచ్చే వాటర్ అన్నీ మొత్తం అయిపోయేంత వరకు తిప్పుకుంటూ కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. చూడండి ఇప్పుడు మనకు దగ్గరికి వచ్చేస్తుంది. దగ్గరికి వచ్చే కొంది కలర్ మారుతుంది. చూడండి దగ్గరికి వచ్చాక మొత్తం కలర్ అంతా మారిపోయింది, మనకి కలాకండ్ కలర్లో వచ్చేస్తుందండి.
చూడండి, ఇంకా ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయిపోయింది, మనం తీసేసుకోవచ్చు. ఇలాగా ఇలా వచ్చిన మరి ఎక్కువసేపు వచ్చితే మనకు గట్టిగా అవుతుంది. ఇలా స్టవ్ బంద్ చేసేసి ఇప్పుడు ఒక ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా అయినా లేదంటే మీ దగ్గర ట్రే ఉంటే ట్రేలో అయినా వేసుకోవచ్చండి. నా దగ్గర ట్రే లేదు కాబట్టి నేను ఇలాగా ప్లాస్టిక్ డబ్బా తీసుకొని దానికి నెయ్యి అంతా అప్లై చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ కలాకండని అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసుకొని మొత్తం స్ప్రే చేసుకోవాలి. మొత్తం సమానంగా డబ్బా మొత్తం మొత్తం ఇలా సమానంగా చేసేసుకోవాలండి. ఇలా చేసుకొని కంపల్సరీ ఒక ఫోర్ అవర్స్ డబ్బాకి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు కలర్ అనేది మారుతుంది, చక్కగా కలాకండ్ కలర్ వచ్చేస్తుంది. మంచిగా వైట్గా లేకుండా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుందండి మనకి. చూడండి, చక్కగా పెట్టుకొని మూత పెట్టుకొని కంపల్సరీ ఫోర్ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా అండి, ఫస్ట్ టైం చేసిన కానీ చాలా బాగా వస్తుంది. చాలా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. నేను ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ఇలా చేసుకుంటే మనకు ఒకసారి వచ్చేస్తుందండి. ఒక్కసారి ఇలా ఒక రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేసామంటే మనకు మొత్తం అనేది వచ్చేస్తుంది అంటుకోకుండా. చూడండి, చక్కగా వచ్చేసింది, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మనకు లీటర్ పాలు తీసుకుంటే కంపల్సరీ హాఫ్ లీటర్ స్వీట్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఏ షేప్ కావాలంటే ఆ షేపు. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉందండి, చాలా చాలా బాగా వచ్చింది. ఇలా నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా కావాలంటే అలా అన్నీ కట్ చేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి. కలాకండ్ అనేది రెడీ అయిపోతుంది. సింపుల్గా మన ఇంట్లో ఉండే రెండే రెండు వస్తువులతోటి ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బెల్లం పాలు ఉంటే చాలు, ఇంట్లో మనకు కలాకండ్ రెడీ అయిపోతుంది. ఇంకా ఎటువంటి స్వీట్ షాప్లో కొనే పనే లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, కలాకండ్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సేమ్ స్వీట్ షాప్లో స్టైల్లో అయితే వచ్చిందండి, టేస్ట్ కూడా అలాగే ఉందండి, సూపర్గా వచ్చింది. పిల్లలైతే ఒక వన్ డేలోనే తినేశారు, అంత బాగుంది. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, పక్కనున్న బెల్ బటన్ కొట్టండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for the watching.